ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
అయితే మనకు ఈ మధ్య కాలంలో అంటే మార్చి మాసంలో గ్రహణాలు ఉన్నాయని చెప్పి వింటూ ఉన్నాము. కొంతమంది అసలు గ్రహణం మన దగ్గర లేదు, మన దేశానికి వర్తించదు, విదేశాల్లో ఉంది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా మన దగ్గర గ్రహణం అనేది ఉందా? ఒకవేళ ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు గ్రహణాలు అనేది ఏంటంటే సూర్యుడు చంద్రుడికి వచ్చేటువంటి గ్రహణం. ఈ గ్రహణాల్లో మనకు ఈ భారతదేశంలో కొన్ని కనిపించేవి, కొన్ని కనిపించని ఉంటాయి. ముఖ్యంగా మరి అవి మనం పాటించాలా లేదని సందేహాలు అందరికీ కూడా ఉన్నాయి.
అవునండి.
రాబోయే పద్నాలుగో తారీఖు మనకి ఇక్కడ భారతదేశంలో మాత్రం కనిపించే పరిస్థితిలో లేదు గ్రహణం.
ఓ
అయినా కానీ ఈ యొక్క పద్నాలుగో తారీఖు ఉండేటువంటి గ్రహణం ముఖ్యంగా చెప్పాలంటే మనకు అమెరికా కానీ యూరోప్ కానీ దానిలో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లోనే కనబడుతుంది, కానీ అక్కడ అన్నిట్లో కూడా కనబడటం లేదు ఇది. కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించి మరి మనం హిందువుల హిందుత్వంగా మనం పాటించేటువంటి నియమాలు వాటి యొక్క విషయాలు చూస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒకప్పుడైతే ఎక్కడికి వెళ్ళేవారు కాదు.
అవును.
ఏ ప్రాంతం వాళ్ళు అక్కడ నివాసంగా యోగ్యంగా ఉండి అక్కడే వాళ్ళ కార్యక్రమాలను నిర్వహించుకునేవాళ్ళు. ఒకవేళ వెళ్ళినా కూడా మన భారతదేశంలోనే తిరిగేవాళ్ళు, అంతే తప్ప వేరే దేశానికి వెళ్ళేవాళ్ళు ఎందుకంటే అప్పట్లో దేశ బహిష్కరణ అనేవాళ్ళు, లేదైనా వీడే ఏదైనా పని చేస్తే కనుక ఇక్కడి తప్పించుకునే ప్రయత్నం చేయడానికి ఇంకో దేశాలకు వెళ్ళిపోయేవాళ్ళు, అంతే తప్ప వీళ్ళు వీళ్ళుగా వెళ్ళే పరిస్థితిలో ఉండేది కాదు.
అవును. దేశాలు దాటి వెళ్ళటం లేదు.
అంత సామర్థ్యం కూడా అప్పట్లో లేదు అందరికీ కూడా, ధన సామర్థ్యం. కాబట్టి తర్వాత కాలంలో ఏంటంటే కొంతమంది వాళ్ళ యొక్క ఉద్యోగ పరిస్థితులు పెట్టుకోవచ్చు, వాళ్ళ యాంత్రిక వ్యాపారాలు కావచ్చు, ఇక రకరకాల వ్యాపారాల కోసం రకరకాల దేశాలు తిరగటం, అక్కడ విద్య నేర్చుకోవటం, కొంతమంది అక్కడే ఉద్యోగంగా ఉండటం, సెటిల్ అయిపోవడం అన్నీ జరుగుతున్నాయి.
సెటిల్ అయిపోవడం, అవును.
మరి అటువంటి వారు మరి ఇవి పాటించాలా లేదా? మనం మనకు సప్తద్వీపాలని చెప్పబడింది. అంటే ఇది ఏమో కర్మభూమి. ఇక్కడ ఇక్కడ కర్మభూమిని ఎలా చెప్తాము అని అంటే మన ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ మీరు చూడండి.
అవును.
కొన్ని కొన్ని ఇప్పుడు జ్వాలాముఖి అమ్మవారు ఉంది. సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారిని మనము మీరు ఒక అగ్గిపెట్ట పెట్టి దీపారాధన వెలిగించక్కర్లేదు, ఒక అగ్గిపెట్ట పెట్టి అక్కడ తీసుకెళ్ళి పెట్టక్కర్లేదు. అది నీళ్లు పడినా అది జ్వాలగా వెలుగుతూనే ఉంటుంది, ఒక నిప్పులాగా. మీరు అది ఇక్కడ నీళ్లు పోసినా రాజుగారు కూడా అక్కడ ప్రయత్నం చేశారట, నీళ్లు పోసి అదేమన్నా చేద్దామని. అమ్మవారు కూడా దాన్ని ఆ నీళ్లు పోసినా కూడా ఆ జ్వాల మాత్రం అలానే ఉందట. చూడండి, అలాంటి భారతదేశం కర్మభూమి అది. కాబట్టి సాక్షాత్తు అమ్మవారే జ్వాలాముఖి స్వరూపంగా అక్కడ మనకు కనబడుతుంది.
అవును.
కాబట్టి ఇలా జ్వాలాముఖి లాంటి అనేక ప్రదేశాలు ఉన్నాయి. మనకి ఎగ్జాంపుల్గా మీకు ఉదాహరణగా చెప్పాను ఆ విషయం.
అంటే ఇది మనకు తార్కాణం.
అవును.
అవంత అవే ఎప్పటికీ దైవంగా ప్రకటితమైన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి కాబట్టి, ఆ ప్రకటిత ప్రదేశాలు ఉన్నాయి కాబట్టి మనకు అంత పుణ్యము కావచ్చు, పాపక్షయం కావచ్చు, లేకపోతే మనం చేసే కర్మలను బట్టి మనకు సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు అనేకమైన కూడా సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ గ్రహణానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఇది రాక్షసులకి అంటే రాహుకేతువులు ఏదైతే చెప్పబడున్నాయో ఆ ఖండించడం తర్వాత ఆ రాహుకేతువుగా మన విభజన జరిగింది. అలా గ్రహణాలు పడ్డాయి. ఈ యొక్క గ్రహణాలకు సంబంధించి మనం ఇప్పుడు ఇక్కడ దేశంలో మనకు లేదు కదండి అని అంటే, మన వాళ్ళు ఎవరైనా కానీ హిందూ సాంప్రదాయాలు పాటించే వాళ్ళు ఉంటారు. ఇంకా అంటే తిథి, నక్షత్రాలు, యోగకరణాలు.
అవును.
ఇప్పటికీ మీరు అమెరికా వెళ్ళండి, మన దేవాలయం ఎన్ని కట్టారు?
అవును,
అనేక దేవాలయాలు ఉన్నాయి అక్కడ కూడా.
ఉన్నాయి.
అనేక దేవాలయాలు అర్చనాది కార్యక్రమాలు చేసుకుంటున్నారు మన వాళ్ళంతా కూడా. అంటే అక్కడ కూడా ఆ యొక్క హిందుత్వాన్ని కూడా వాళ్ళు పాటిస్తూ అన్ని రకాలుగా వైభవంగా. మీరు మొన్నటికి మొన్న బతుకమ్మ పండుగ చాలా గ్రాండ్గా చేశారు. తర్వాత సంక్రాంతికి మనం ఇక్కడ ఏదో భయపెట్టి అన్ని ముగ్గులు వేయటం, అబ్బా నా మన వల్ల ఏమవుతుందని అక్కడ ముగ్గులు కూడా వేసి ఆ పోటీలు పెట్టి,
అవును. అంటే మన తెలుగు సాంప్రదాయాలన్నీ కూడా అక్కడ పాటిస్తున్నారు చాలా చక్కగా.
నిజ నిజంగా చెప్పాలంటే మన ఇండియా సాంప్రదాయంలో ఇప్పుడు చూస్తే కనుక సాంప్రదాయంలో అమెరికాలో ఉండే హిందువులు కావచ్చు, అక్కడ ఉండే వాళ్ళు ఎక్కువగా పాటిస్తున్నారని చెప్పవచ్చు దీన్ని బట్టి.
అవును. అవును. అంటే ఇప్పుడు మన మన తెలుగు వాళ్ళు విదేశాలలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా పాటించాలంటున్నారా?
అంటే మన పండుగలు
ఏ అంటే ఏంటి ఈ గ్రహణానికి సంబంధించి?
ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నా, అంటే ఈ యొక్క ప్రదేశాలు ఎక్కడెక్కడ ఇవి తగులుతున్నాయో, ఈ గ్రహణ సంభవించేటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో మన హిందుత్వాలు హిందువుగా పాటించే వాళ్ళు, సాంప్రదాయం పాటించే వాళ్ళందరూ కూడా పాటిస్తే మంచిది.
ఓకే.
ఎందుకంటే సూర్యచంద్రులు ప్రపంచానికి ఇద్దరు. ఆ ఇద్దరు లేకపోతే ప్రపంచంలో జీవము లేదు.
అవునండి.
సూర్యుడు లేదు చైతన్యము లేదు, చంద్రుడు లేని సుసంపన్నం చేసే నిధులు లేవు. అంటే మన జీవనిధులు ఏమి ఉంటాయి? మన ఆరోగ్యంగా ఉండాలి అంటే, వైద్యాన్ని అందించాలి అంటే చంద్రుడు ఉండాలి. మళ్ళీ మన ఔషధులు వాటిని సుసంపన్నం చేయాలంటే చంద్రుడు ఎలా అయితే ఉంటాడో దాని చైతన్యం బీజోత్పత్తి కలగాలంటే సూర్యుడు ఉండాలి, వేడి ఉండాలి.
వాస్తవం.
ఈ రెండు లేకపోతే కనుక మనకి జీవమే లేదు. కాబట్టి ఆ ఇద్దరున్నంత కాలము గ్రహణాలు గ్రహాలు సంభవించినటువంటివన్నీ కూడా పాటించడం మంచిది. అంతే తప్ప మనం ఎక్కడో ఉన్నాము, అమెరికాలో ఉన్నాము, మనం పాటించనక్కర్లేదు అనేది కాదు. అమెరికానే కాదండి, ఎక్కడైనా తెలుగు వాళ్ళుగా కావచ్చు, మన ఇండియన్స్లో శాస్త్రబద్ధంగా ఉండేటువంటి వారెవరైనా కానీ ఇది పాటిస్తే వాళ్ళకు కూడా మంచిది. లేకపోతే అంగవైకల్యాలు కానీ, అనారోగ్యాలు కానీ, లేతే ఈ పంచమహాపాతకాల్లో ఉండేటువంటి దోషాలు కానీ, లేదా రకరకాలైనటువంటి వ్యాధులు రావటం కానీ ఇవన్నీ సంభవించే అవకాశం ఉన్నాయి. కాబట్టి
ఎటువంటి నియమాలు పాటించాలంటారు? సమయం ఏంటి? ఏమైనా సమయం పర్టికులర్గా?
ఇక్కడ ఇక్కడ చంద్రగ్రహణం ఏంటంటే అమ్మ, అక్కడ వాళ్ళకి మనకు రాత్రి సమయంలో సంభవిస్తుంటుంది తొందరగా. రాత్రి సమయం అంటే మనకేమో సూర్యోదయానికి పౌర్ణమి ఉన్నది, వాళ్ళకి రాత్రి సమయం అవుతుంటుంది.
ఓకే.
కాబట్టి రాత్రి వాళ్ళకి అమెరికా వాళ్ళకి వచ్చేసి రాత్రి పది గంటల తర్వాత నుంచి ప్రారంభమయ్యి వాళ్ళకి తెల్లవారుజామున రెండు యాభై దాకా ఉంది, రెండు యాభై మూడు దాకా ఉంటుంది సరిసుమారు.
ఓకే.
అంటే ఈ సమయంలో వాళ్ళు ముఖ్యంగా చంద్రుడిని వీక్షించకపోవటం చేయటం మంచిది. ఇంకొక విషయం, ఇప్పుడు అందరూ కూడా మన కర్మభూమిలో ఉంటేనేమో దానం ధర్మం చేస్తాం గ్రహణాలు అయితే, మరి అక్కడ ఉండే వాళ్ళు ఏం చేయాలండి అనేది కూడా ఒక పరిష్కారం ఏంటంటే, మీ దగ్గర ఉండే ధాన్యం, మీరు తినే ధాన్యాన్ని దానంగా ఇవ్వండి.
అవును. అవును.
అన్నీ చేయకపోయినా మీరు తిని ఉండే ధాన్యాన్ని ఎవరైనా పేదవారికి ధాన్యంగా వాళ్ళకు భోజనం నిమిత్తం ఇవ్వండి. ఇప్పుడు ఎక్కడైనా కూడా పాలు లేదు ఏ పని జరగదు.
అవును.
కాబట్టి పాలకు సంబంధించి చంద్రుడు పాలుకి అధినేతగా అనుకుంటాం మనం, చెప్తాం ఆప్యాయ స్వసమేతతే అని. ఆ మంత్రం చెబుతూ మనం అభిషేకం చేస్తాం. కాబట్టి ఆ యొక్క పాలు చేసేటువంటి పదార్థాలు డైరీ ప్రోడక్ట్స్ అని ఉంటాయి కదా, వాటిని దానం చేయండి.
అవును. ఓకే.
అలా మీకు శక్తి కొలది దానం చేయమన్నాడు, యథాశక్తి అన్నాడు అక్కడ. కాబట్టి యథాశక్తిగా మీరు దానం చేయటం వల్ల దాని ప్రభావాన్ని, దుష్ప్రభావాన్ని మీరు తగ్గించుకునే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం ఇక్కడ ఉంటేనే దానం చేసుకోగలము, అలా ధాన్యాలు ఇవ్వగలము అనేటువంటి పరిస్థితి కాదు. అక్కడ ఆ విధంగా చేసుకోవచ్చు. అక్కడికన్నా దేవాలయం కనుక ఉంటే కనుక మీరు ఏదైనా దేవుడికి అభిషేకం జరిగే రోజు ఏదే రోజు ఉంటుందో ఆ రోజు మీకు శక్తి కొలది ఏదన్నా అభిషేక ద్రవ్యాలు ఇస్తే కనుక, అది శివుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, అమ్మవారు కావచ్చు, అయ్యవారు ఎవరైనా కానీ ఏదైనా మూర్తులకి అభిషేకానికి ద్రవ్యాలు ఇస్తే కూడా సరిపోతుంది. ఈ విధంగా చేస్తే గ్రహణానికి సంబంధించినటువంటి విధి అంటే ముఖ్యంగా గర్భస్థ స్త్రీలు కూడా ఉంటారు, వాళ్ళు చూడకపోవటం కూడా మంచిది.
ఓకే. అవును.
ముఖ్యంగా ఉత్తర పుబ్బ నక్షత్రాలకి ఈ యొక్క గ్రహణం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు నక్షత్రాదులు ఎవరైనా ఉంటే ఆ హిందూ అక్కడ జీవనం చేస్తూ మిగతా ప్రదేశాల్లో గ్రహణం వాళ్ళు చూడకుండా ఉండడం మంచిది. పుబ్బ ఉత్తర నక్షత్రాదులు.
ఓకే.
మిగతా వారి సంగతి వదిలేయండమ్మా. ప్రధానంగా మనకి ఏ నక్షత్రం అయితే ఎఫెక్టివ్గా బాగా అక్కడ ఉంటుందో ఆ ప్రభావం కేతుగ్రస్తంగా వాళ్ళు పాటిస్తే ప్రధానంగా మంచిది
ప్రత్యేకించి ఆ నక్షత్రం వాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఎక్కువగా జాగ్రత్తలు,
ఆ నక్షత్రం. అవును, మిగతా వారు ఇక వాళ్ళు ఏదైనా కూడా జపము తపము వాళ్ళ అవకాశం బట్టి ఇంకా చేసుకోవచ్చు, దేవారాధన స్తోత్ర పారాయణాలు చేసుకోవచ్చు.
దైవారాధన ఏదో ఒకటి. ఓకే.
లేదా మీరు నేను చెప్పినట్టుగా దానం కింద ఆ డైరీ ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే పాలు కానీ, ధాన్యం కానీ
అంటే ఆ గ్రహణ సమయంలోనే ఇవ్వాలా, మరుసటి రోజు మళ్ళీ కుదిరినప్పుడు ఇచ్చేయచ్చు?
ఆ సమయం కాగానే ఇచ్చేయచ్చు. కామ ఆ సమయం కాగానే కాస్త వాళ్ళకి సూర్యోదయం అయితేనేమో అప్పుడు ఇస్తారు కొంతమంది, సూర్యోదయం కాకముందు వచ్చేవాళ్ళ అవకాశం ఉంటే అప్పుడు అసలు గ్రహణం కాగానే ఇచ్చేయాలి.
ఓకే.
కాకపోతే ఏంటంటే అందరూ ఆ సమయంలో రావటం అంటే తెల్లవారుజామున అక్కడ వాళ్ళు కలిస్తే కష్టంగా ఉంటుంది కాబట్టి సూర్యోదయం తర్వాత అయినా ఇవ్వచ్చు.
ఓకే.
ఇది ఎందుకంటే గ్రహణాలు సంవత్సరం వరకు దోషపూరితంగా ఉంటాయి ఆ నక్షత్రాల మీద.
ఆ నియమాలు పాటించకపోతే.
పాటించకపోతే అని కాదు, ఒక ఒక గ్రహణం సంభవించింది అనుకోండి ఒక నక్షత్రం మీద, సంవత్సరం వరకు దాని ప్రభావం, లేదైనా మళ్ళీ ఇంకో గ్రహణం సంభవించేదాకా ఆ గ్రహణ ప్రభావం నక్షత్రాల మీద పడుతుంది.
ఆ!
ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చిందండి పలానా నక్షత్రాలకు అనుకోండి, ఆ నక్షత్రం మళ్ళీ చంద్రగ్రహణం మళ్ళీ ఇంకో చంద్రగ్రహణం వచ్చేదాకా ఆ నక్షత్రం వాళ్ళు పీడిస్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
ఆ గ్రహణ యొక్క స్థూల అంటాం కదా, ఆ గ్రహణము మళ్ళీ ఆ యొక్క చంద్రగ్రహణం వచ్చేంత వరకు ఆ ప్రభావం వాళ్ళ మీద చూపిస్తూ ఉంటుంది.
అవును. అవును. ఓహ్! అంటే ఈ దానాలు చేయడం వల్ల ఆ ప్రభావం తొలగిపోయే అవకాశం ఉంటుందా?
దానాలతో సంబంధం కూడా లేదమ్మా ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఎందుకు అసలు మనం దానం చేయాలి అనేది కూడా, మనం ఎప్పుడైతే కూడా ఒక దానం ఇయ్యకపోయినా కానీ పర్వాలేదు, కానీ ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి మనం దానం చేయడము, స్తోత్రపాలన చేసుకోవటము అని చేయదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి తెలియదు, ఏమండి దానం మనం ఇవ్వాలా, మేము ఎక్కడో ఉంటున్నాం కదా, లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఉన్నారనుకో, సపోజ్ ఇండియాలోనే భారతదేశంలో ఉన్నారు కొంతమంది ఉన్నారు, ఇంకా మేము దానం ఇవ్వకపోతే మామూలుగా సరిపోతుంది కదండి అనేవాళ్ళు కూడా, జపం చేసుకుంటే సరిపోతుంది కదా, స్తోత్రం చేసుకుంటే సరిపోతుంది కదా అని.
అవును. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఏదో దానం అంటే వాళ్ళకి ఏదో ఇచ్చేసేస్తే అవతల మనిషికి ఏదో ప్రాబల్యం పెరిగిపోతుందని కాదు ఇక్కడ. ఆ దోషం సంవత్సరం పాటు కానీ మళ్ళీ గ్రహణం వచ్చేంత వరకు వాళ్ళకి ఆ దోషపూరితమై ఉంటుందని చెప్పటం అంతే తప్ప ఆ గ్రహణం యొక్క సంపూర్ణంగా మీకు దీని గురించి ఇంకా తెలియాలి అనుకుంటే గ్రహణానికి సంబంధించి కూర్మ పురాణంలో రాస్తుంది దీనికి సంబంధించి గ్రహ మనకు గ్రహణ యొక్క విధ విధానాలు ప్లస్ గ్రహ పూజా విధానాలకు సంబంధించినవి కొన్ని ఒక ఒక చాప్టర్ ఉంది దానికి సంబంధించి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఆహా! హ్మ్. హుహుహు.
ఎందుకంటే రాశారు కూర్మ పురాణంలో చాలా విశేషంగా రాశారు ఇది, ఈ గ్రహణాల గురించి, గ్రహ గ్రహ పూజల గురించి కూడా, ఏదేది ఏ విధంగా చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ రోజు మనం ఏ విధంగా అర్చన చేయాలి పలానా గ్రహాన్ని అనే విషయాలు కూర్మ పురాణం తెలపబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా చెప్పాలంటే అందులో దుస్వప్నాలు, దుశ్శకునాలు మనం రామాయణాలు భారతంలో చూస్తూ ఉంటాం కదా, ఆ పురాణాల్లో కూడా మనకి విషయాలు చెప్పబడింది.
అవును. ఆ!
కాబట్టి మనకు ఏదో గ్రహణానికి పంతులు గారు చెప్పేశారు, ఆయన ఎవరో శర్మ గారు చెప్పేశారని కాదు ఇక్కడ.
హ్మ్.
మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది వాళ్ళు చెప్పారు అంటే పలానా నిర్దిష్టంగా గ్రంథాల్లో రాసి ఉండబట్టే వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదో వాళ్ళకి ఏదో ప్రాబల్యం చెందేసి మన వాళ్ళకి ఏదో ధర్మం చేస్తే దానం చేస్తే అత్యధికంగా వాళ్ళు ఏదన్నా అయిపోతున్నారని కాదు ఇక్కడ.
హ్మ్. అవును.
మనం భక్తిగా ఇవ్వాలి ఫస్ట్.
హ్మ్.
ఏ దానం చేసినా కూడా అహంకారపూరితంగా దానం చేయకూడదు.
ఓకే.
ధనం ఉందనే అహంకారం కూడా ఉండకూడదు.
ఇప్పుడు మామూలుగా ఒక చిన్న డౌటండి. మన దగ్గర అయితే గ్రహణ సమయంలో గ్రహణానికి ముందే ఆహ్, ఆ పట్టు సమయానికి కొన్ని గంటల ముందే గరిక దర్భ తీసుకొచ్చి వేయటము, ఆ దోషం లేకుండా ఉండడం కోసం ఇలాంటివి చేస్తూ ఉంటాం గదా! మరి విదేశాల్లో అంటే ఇలాంటివి దొరికే అవకాశం ఉండదు కదా! అప్పుడు ఇంకా వేరే అవకాశం ఏదైనా ఆల్టర్‌నేట్ ఉందంటారా?
విదేశాలకి అలా ఉంటుంది అంటే అక్కడ ఏం చెయ్యాలి, ప్రత్యామ్నాయం అంటే ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయం ఉందమ్మా, లేక ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ దర్భలు దొరకకపోతే ఏమిటి అనేది మీ యొక్క కలుషిత ఆహారం అవుతుందనే మీ సమస్య అదే.
హ్మ్.
మీరు అయితే ఇప్పుడు అక్కడ ఏంటంటే గరిక దొరకచ్చు, గరిక ఒకటి, తర్వాత పసుపు.
అవును. హ్మ్.
జనరల్గా పసుపు ఎక్కడైనా దొరుకుతుంది పసుపు.
హ్మ్.
ఒకవేళ అలా కూడా దొరకలేదు అనుకోండి, పసుపు దొరకలేదు, మరి అప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ గరికనే మొత్తంగా ఒక తాడులాగా తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
తయారు చేసి దాన్ని వేయచ్చు.
హ్మ్.
ఒకవేళ అలా కూడా దొరకలేదు, మనకేమీ లేదు, ఇంకా మనకు ఎలా ప్రత్యామ్నాయం ఏంటంటే అక్కడ అటువంటి కూడా దొరకవంటే గడ్డి ఇలాంటివి కూడా దొరికే పరిస్థితిలో లేదు అని అన్నప్పుడు ఇంకా ఒకటే ఓంకారనాదాన్ని శబ్దం చేసి నీళ్లు చల్లుకోవటమే.
ఓకే.
ఓంకారం ప్రణవం. ఎందుకంటే దీనికి ఎక్కడా కూడా ఒక సృష్టిలో మనకు శివుడి యొక్క స్వరూపాన్ని ఓంకార స్వరూపం అని అంటాం.
హ్మ్.
కాబట్టి ఓంకార శబ్దాన్ని మనం జపం చేసినా చాలు, ఏ మంత్రం జపంతో సంబంధం లేదు. ఓంకార జపం చేస్తే కూడా ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహం వల్ల మనకు ఆ పదార్థాలన్నీ కూడా శుభ్రం అవుతాయి.
హ్మ్.
ఇంకా ప్రత్యక్షంగా ఎవరైనా మంత్రశుద్ధి ఉన్నవాళ్ళైతే శుభ్రంగా మంత్రజలాన్ని మంచిగా జపం చేసి ఆ మంత్రజలాన్ని ప్రోక్షణ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఒకవేళ అలా కాకపోయినా మీరంటూ గరిక కానీ లేకపోతే ఎండిపోయిన దర్భలంటే దొరుకుతాయమ్మా, దొరకకుండా ఉండదు. ఎక్కడ పచ్చిగడ్డి అయితే మనకు దొరుకుతూ ఉంటుంది జనరల్గా, అది కోసుకొని వచ్చేసి పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ దీనికి కూడా కోసేయడానికి కూడా ఒక ముహూర్తం ఉంది.
ఆ!
గడ్డిని కూడా ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు.
హ్మ్.
దానికి కూడా మనకు ఎప్పుడంటే ఆ శ్రావణ మాసం నుంచి భాద్రపద మాసం వర్షాకాలం పడే ముందర అమావాస్యకు ఒకటి సొల్లంగి అమావాస్య అని వస్తుంది. అప్పుడు దీన్ని కట్ చేసి దర్భలని కట్ చేసి అప్పుడు లేతగా ఉంటాయి దర్భలు, మరీ మనకు షార్ప్గా కూడా ఉండవు.
హ్మ్.
ఆ సమయంలో కట్ చేస్తే ఏమవుతుందంటే అది మనకు చేతి కోసుకోలేతే రక్తం వస్తుంది.
హ్మ్.
ఇదివరకు ఈ నాలుక గోవు నాలుక తగిలినా మనకి చర్మానికి తగిలినా రక్తం వస్తుంది, దర్భకంత ఇది.
ఓకే.
అందుకనే కదండి మీకు వామనమూర్తి అవతారంలో శుక్రాచార్యుడు కన్ను పోగొట్టాడు. చివరికి దానం ఇస్తుంటే ఆపేసేసి శుక్రాచార్యుడు బలి చక్రవర్తి దానం ఇస్తుంటాడు. భూమిని దానం చేసేటప్పుడు ఎక్కడ రాక్షసుల్ని మళ్ళీ పుట్టించడేమో, విష్ణుమూర్తి ఈ రూపంలో వచ్చాడేమో అని చెప్పి తన యొక్క ఒక కీటకంలాగా మారి నీళ్ళల్లోకి జలంలోకి వచ్చి ఆ కొంగు చెంబుల నుంచి ఒక దర్భపుల్ల వేసి గుచ్చితే చివరికి కన్ను పోతుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అందుకే శుక్రాచార్యుడు ఒక్క కన్నే ఉంటుంది, ఒక కన్ను పోయి ఉంటుంది.
హ్మ్.
అంటే దర్భకంత పవరు, మీరు అన్నట్టుగా దర్భకంత పవర్ ఉంటుంది.
పవర్ ఉంది. హ్మ్.
కాబట్టి దర్భ దొరకకపోతే కనీసం గరిక దాని ప్రదేశంలో ఈ యొక్క రెండు కూడా మనం మంత్రసిద్ధిగా వేసేస్తే మీకు వచ్చిన స్తోత్రం చెప్పి ఆ దర్భను పెట్టినా చాలు, లేదా ఆ యొక్క గరిక పెట్టినా చాలు, లేదా పసుపు నీళ్లు చల్లినా చాలు.
గరిక.
గోమూత్రం ఉంటే గోమూత్రం, అవకాశం ఉంటే గోమూత్రం చల్లుకోవచ్చు.
హ్మ్.
అంటే పైన పదార్థాల పైన కాకుండా ఆ పరిసరాలు ఎక్కడైతే ఉంటే వాటి అప్పుడు శుద్ధి జరిగినట్టు.
పరిసరం.
ఇంకా ఇవన్నీ లేవు, మీ ఇంట్లో ఒక శంకు ఉంటే కనుక శంకు నీళ్లు చల్లుకున్నా చాలమ్మ.
హ్మ్. ఆహా!
గ్రహణం సమయం అయిన తర్వాత శంకులో నీళ్లు పోసి పెట్టుకుంటారు.
ఓకే.
శంకులో నీళ్లు పోసుకుని పెట్టుకుంటే ఎప్పుడూ పవిత్రం అని చెప్పి విష్ణుమూర్తి చెప్పాడు దాన్ని, శంకు నీళ్ళకి. అందుకని మీరు ఎక్కడైనా శక్తి పీఠాల్లో కానీ మళ్ళీ జ్యోతిర్లింగాల్లో కానీ శంకుకి సపరేట్గా ఒక ఆసనం వేసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
శంకు తీర్థం చల్లుకోవటం కూడా నిత్యం పవిత్రమైనట్టే.
ఓకే. ఓకే.
కాబట్టి శంకు నీళ్ళు కూడా అంత ప్రాధాన్యం.
హ్మ్.
కాబట్టి శంకు నీళ్ళు చల్లుకున్నా కూడా మనకి ఇవన్నీ పాటించకపోయినా శంకు నీళ్ళు చల్లుకుంటే ప్రతినిత్యం చాలు, అది కూడా శుభ్రంతో సమానం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. గ్రహణానికి అలా మనం స్నానం చేయకపోయినా లేదా ఆ దోష పరిహారం జరగాలన్నా శంకు తీర్థం నీళ్ళు చల్లుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అందుకనే తీర్థం శంఖంలో పోస్తేనే తీర్థం అంటాం.
ఆ!
శంఖంలో తీర్థం పోసి ఉంటేనే తీర్థంగా తీసుకుంటాం. కాబట్టి అంతటి ప్రాధాన్యం శంకు కూడా.
హ్మ్. ఓకే. సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.